ఇది మిడ్ వేరియంట్ అయినప్పుడు కూడా ఇన్ని ఫీచర్స్ ఉన్నాయంటే నేను నిజంగా ఆశ్చర్యం అయితే అవుతున్నాను. అది మెయిన్గా చెప్పుకోవాల్సింది దీని ప్రైస్. సో ఆ ప్రైస్ విషయంలో ఇన్ని ఫీచర్స్ అంటే నేను ఆశ్చర్యం అవుతాను అనమాట. సో డాష్ వ్యూ అయితే చూడండి ఎంత ప్రీమియం ఉంది. ఈ సీట్స్ అయితే మనకి 60/40 ఫోల్డబుల్. దీనివల్ల ఏంటంటే ఇదిగోండి మన బూట్ లోపల ఈ చివర ఏటి ఉందో అది మనం టైల్ గేట్ ఓపెన్ చేయకుండానే. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే కార్లన్నీ కూడా 10 లక్షలు ఇలా దాటిపోయినటువంటి ఈ క్రమంలో స్మాల్ కార్ సెగ్మెంట్లో కూడా మనకి 8-9 లక్షలు అయితే తక్కువగా అయితే రావట్లేదు అనమాట. అలాంటిది ఒక SUV car, 4 star safety rated car మీకు 7.5 లక్షల నుంచి అయితే స్టార్ట్ అయిపోతుందండి. అదే Nissan magnite అనమాట. Nissan మ్యాగ్నెట్కి సంబంధించినటువంటి డీటెయిల్ రివ్యూ, అసలు ఇది ఏ వేరియంట్, ఇందులో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి, ఎన్ని కలర్స్ ఉంటాయి, అసలు ఈ కార్ అనేది ఏ విధంగా ఉంది, లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉంది, కంఫర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, టర్నింగ్ రేడియస్ ఎంత ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్ని మాట్లాడడానికైతే ప్రజెంట్ మనం విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మీ నిస్సాన్ షోరూమ్కి అయితే వచ్చామండి. వీరి దగ్గర అయితే స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా ఉందన్నమాట. ప్రతి కలర్ ఆప్షన్ కూడా వీరి దగ్గర అయితే అవైలబుల్ ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తెప్పిస్తారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే Nissan Magnite సంబంధించినటువంటి డైమెన్షన్స్ అయితే చూసేద్దామండి. ఈ కార్ యొక్క కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి మనకి 13 feet 1 inch అయితే ఉంటుందన్నమాట. సో 13 అడుగుల 1 ఇంచు లెంగ్త్ అంటే నార్మల్ విషయం అయితే కాదండి. దాని తర్వాత ఈ కార్ యొక్క హైటు 5 feet 1 inch అయితే ఉంటుంది. మరింత షార్ట్గా ఉంది కదా, 5 feet 1 inch కదని చెప్పేసి లోపల స్పేస్ ఏమైనా ఇబ్బంది ఉంటుందేమని చెప్పేసి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. లోపల స్పేస్కి ఎటువంటి కొదువ లేదు. దానికి గల కారణం చెప్తానండి. 5 అడుగుల 7 ఇంచుల విడ్త్ అయితే ఉంటుందండి. సో ఆల్మోస్ట్ ఆల్ నా హైట్కి అయితే జస్ట్ 2 ఇంచులు తక్కువ విడ్త్ అయితే ఉంటుందన్నమాట. చాలా పెద్ద కారు ఇది. మీకైతే ఇది మిడ్ వేరియంట్ అనమాట. దీంట్లో లోపల అయితే మనకి XE, XL, XV, XVలో ప్రీమియం అని చెప్పేసి 4 మెయిన్ వేరియంట్స్ అయితే ఉంటాయి. ఈ 4 మెయిన్ వేరియంట్స్లో మనకి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది అనమాట. మాన్యువల్ మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. అలాగే దీంట్లో టర్బో వేరియంట్ ఉంటుంది, నాన్ టర్బో వేరియంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది XV వేరియంట్లో నాన్ టర్బో వేరియంట్. ఈ కార్ యొక్క ప్రైస్ అయితే లాస్ట్లో చెప్తాను. సో ఇప్పుడైతే ఈ డైమెన్షన్స్ అయితే చూసారు కదా. మెయిన్గా ఈ డైమెన్షన్స్లో నాకు ఇంకా బాగా నచ్చినటువంటి విషయం ఏంటంటే దీని యొక్క టర్నింగ్ రేడియస్ అండి. జస్ట్ మనకి 5 మీటర్స్లో కంప్లీట్ యూటర్న్ అయితే చేసేయచ్చు. వీల్ బేస్ అయితే తక్కువ ఉంటుందన్నమాట ఈ కార్కి. సో వీల్ బేస్ అయితే మనకి ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్ వరకు 8 feet 2 inch అయితే ఉంటుందండి. దాని తర్వాత మెయిన్ విషయం ఏంటంటే ఈ కార్ యొక్క ground clearance. So 205 mm ground clearance అండి. ఇలా ఒంగోని చూస్తే కిందంతా కూడా మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎక్కడ అస్తవ్యస్తంగా క్లమ్జీగా లేకుండా కింద అయితే మంచి రస్ట్ ప్రూఫ్ పెయింట్ కోట్ అయితే ఆల్రెడీ వేస్తున్నదన్నమాట ఈ కారు అది. సో ఈ విధంగా మనకి ఈ కార్ అయితే డైమెన్షన్స్ విషయంలో తోపు తురుముఖాన్ అయితే చెప్పుకోవచ్చు. మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్, ఇది ఎస్యూవీ కేటగిరీకి వస్తుంది కాబట్టి మనం డిఫరెంట్ టెరెన్స్లో తిరిగేటప్పుడు ఈ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక కార్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ అయితే చూడండి, వెడల్పాటి విండ్షీల్డ్ అయితే ఉంది, వైడ్ విండ్షీల్డ్ అయితే ఉందన్నమాట. సో వైపర్ విత్ వాషర్స్ అయితే వచ్చినాయన్నమాట. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ గ్రిల్. సో బానెట్ అయితే చూడండి, చాలా ఇక్కడ స్టైలిష్ ఫ్రంట్ బానెట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. డిజైన్ అయితే మాత్రం చాలా స్టైలిష్గా ఉంది. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే ఈ నిస్సాన్ అని మనకి ఇక్కడ బ్యాడ్జింగ్ ఏదైతే ఉందో అది ఇక్కడ చూసారు కదా, సో సెంటర్లో అయితే ఇచ్చారండి. ఈ క్రింద అయితే మనకి గ్రిల్ అయితే ఒకటి ఆఫర్ చేయడం జరిగింది. అది కూడా ఇక్కడ క్రోమ్ ఎడ్జ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట ఈ గ్రిల్కి. ఇదైతే మాత్రం ప్రీమియం లుక్ని మరింత ఎలివేట్ చేసింది. దాని తర్వాత కింద స్కిడ్ ప్లేట్ అయితే మనకి ఇక్కడ సిల్వర్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి ఇక్కడైతే మనకి దీంట్లో ఫాగ్ ల్యాంప్స్ అయితే రాలేదండి, టాప్ ఎండ్లో అయితే వస్తాయన్నమాట. ఎక్స్ట్రా యాక్సెసరీస్లో కావాలంటే మీరు ఫాగ్ ల్యాంప్స్ అయితే వేసుకోవచ్చు. ఇది డిఆర్ఎల్స్. సో డిఆర్ఎల్ అయితే చూస్తే ఎల్ షేప్ డిఆర్ఎల్స్ అయితే వచ్చినాయి అనమాట దీంట్లో. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా డిఆర్ఎల్స్ అయితే లైట్ ఆన్ అవుతున్నాయి. దాని తర్వాత హాలోజన్ హెడ్ లైట్ సెటప్ వచ్చింది, టర్న్ ఇండికేటర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది ఫ్రంట్ నుంచి అయితే. సో ఫ్రంట్ నుంచి ఈ కార్ లుక్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక ఇంజిన్ సంగతి విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల అయితే 1 లీటర్ ఇంజిన్ ఉంటుందండి. ఇదిగోండి కింద అయితే లేవర్ పుల్ చేయాలండి, ఓకేనా. లేవర్ పుల్ చేస్తే ఇంజిన్ అయితే హుడ్ ఓపెన్ అవుతుంది. ఇదిగోండి. సో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే బానెట్ గురించి అనమాట. ఈ బానెట్ అయితే మనకి లోపలికి సౌండ్ రాకుండా ఇక్కడైతే మనకి సౌండ్ ప్రూఫ్ ప్యాడింగ్ అయితే ఇచ్చారు. బానెట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 4 Star safety rating సంపాదించిందంటే నార్మల్ థింగ్ అయితే కాదు. దాని తర్వాత ఇక్కడ చూడండి చూపిస్తాను, మీకు విషయం చూపిస్తాను. సో ఇక్కడైతే మనకి రేడియేటర్ కండెన్సర్ రెండు కూడా ఇక్కడ ఉంటాయి కదా. సో దీనికి ఈ ఫ్రంట్ ఉండే బంపర్కి మధ్య గ్యాప్ అయితే చూసారు కదా, చాలా గ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కంప్లీట్ ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. మనకి ఏదైనా సడన్గా తగిలినా సరే ఇక్కడ రేడియేటర్ వరకు అంత వేగం వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉండదన్నమాట. దీంట్లో లోపల అయితే 3 cylinder 1 litre petrol engine అయితే ఉంటుంది. న్యాచురల్ ఆస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజిన్ అయితే ఈ నిస్సాన్ మ్యాగ్నైట్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట XV వేరియంట్లో. దీంట్లో లోపల టర్బో వేరియంట్ అయితే 1 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఇది ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి 72 PS of power అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. 96 న్యూటన్ మీటర్స్ ఆఫ్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అదే మనకి టర్బో ఇంజిన్ అనుకోండి 100 PS of పవర్ని అలాగే 160 న్యూటన్ మీటర్స్ ఆఫ్ టార్క్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఎవరైతే లాంగ్ రైడ్స్ వెళ్తూ ఉంటారో, ఎక్కువ జర్నీలు చేస్తూ ఉంటారో, ఎక్కువ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ కార్ కావాలనుకుంటారో నిస్సాన్ మ్యాగ్నైట్లో మీరైతే టర్బో ఇంజిన్ చూస్ చేసుకుంటే బెటర్ అనేది నా ఫీలింగ్ అనమాట. ఇన్స్టెంట్ బూస్ట్ అయితే మీకు ఉంటుంది. అదే మీకు ఎక్కువ తిరగను, నేను నార్మల్గా తిరుగుతాను, ఫ్యామిలీ పర్పస్లో ఏదో అలాగా తిరుగుతాను అనుకునే వాళ్ళకి పెట్రోల్ ఇంజిన్ అయితే బెస్ట్. సో ఇదైతే మనకి మైలేజ్ మ్యాక్సిమం 20 వరకు అయితే వస్తుందండి. కంపెనీ వారు కూడా 20 వరకు అయితే మైలేజ్ ఇచ్చారు. మీద నిస్సాన్ మ్యాగ్నైట్ ఉంటే ఎంత మైలేజ్ వస్తుందని కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. గైస్, ఈ కార్లో మెయిన్గా చెప్పుకున్నట్టయితే ABS, ESC, traction control, vehicle dynamic control, అలాగే hill start assist, dual air bags, hydraulic braking assistant, అలాగే యాంటీ రోల్ బార్, ఇటువంటి చాలా సేఫ్టీ ఫీచర్స్ అయితే ఉన్నాయి. ABS, EBD అనేది కామన్ అనమాట. ఇక సైడ్ ప్రొఫైల్కి అయితే వచ్చామండి. వీల్ ఆర్చ్ అయితే మాత్రం చాలా పెద్ద వీల్ ఆర్చ్ అయితే ఇచ్చారండి ఇక్కడ దీనికి. దాని తర్వాత నిస్సాన్ మ్యాగ్నైట్ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ టైర్ ప్రొఫైల్ అండ్ దీంట్లో అయితే మనకి అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారండి. అలాయ్ వీల్స్ డిజైన్ కూడా చూసారు కదా, complete diamond cut alloy wheels design అయితే మాత్రం చాలా బాగుంది, ప్రీమియం అయితే ఉందన్నమాట. అలాయ్ వీల్స్ విషయంలో కూడా మనకి ఏరోడైనమిక్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మధ్యలో నిస్సాన్ బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇదైతే మనకి 16 ఇంచ్ అలాయ్ వీల్ అయితే వస్తుంది. దాంతో టైర్ ప్రొఫైల్ తీసుకుంటే 195 సెక్షన్ టైర్ అయితే వస్తుందండి. 195/60 R 16 inches radial tubeless tyre అయితే వచ్చిందనమాట. అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ నుంచి అయితే వచ్చింది. దాని తర్వాత ఇక వీల్ ఆర్చ్ నుంచి సో కింద అయితే ఒక క్లాడింగ్ అయితే రన్ అయిందనమాట. దాని తర్వాత డోర్ మేట్ చూసుకున్నా సరే ఆ క్లాడింగ్ అయితే ఎక్స్టెండ్ చేశారు. ఎక్స్టెండ్ చేసి దీనికైతే సిల్వర్ ట్రీట్మెంట్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఈ ఓఆర్విఎమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆటో ఫోల్డబుల్ అలాగే ఆటో అడ్జస్టబుల్ అండి. Auto foldable, auto adjustable ORVMs అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ మనకి ఇండికేటర్ కూడా వచ్చింది. దాని తర్వాత ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ఓఆర్విఎమ్స్ అయితే ఇచ్చారనమాట. క్రోమ్ కలర్ డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ కూడా మనకైతే ఉందన్నమాట. మన పాకెట్లో కీ ఉండేటప్పుడు ఈ బటన్ ప్రెస్ చేసి లోపలికి ఎంటర్ అవ్వచ్చు, అలాగే మాన్యువల్గా కూడా ఎంటర్ అవ్వచ్చు. దాని తర్వాత దీని యొక్క కీ అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే లాక్ అన్లాక్ బటన్ అయితే ఉందన్నమాట అది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనం మాన్యువల్గా కూడా కీ అయితే బయటికి ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో మాన్యువల్ కీ అయితే బయటికి తీసి మనం లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చండి. అది ఈ విధమైనటువంటి కీ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. నిసన్ బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట. ఈ మా కీ మన దగ్గర ఉందనుకోండి, రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే యాక్టివేట్ అవుతాయి. ఇది మనం లాక్ చేసామంటే ఓఆర్విఎం అయితే లాక్ అయిపోతుంది. అన్లాక్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఓఆర్విఎమ్స్ అయితే ఆటోమేటిక్గా మనం బయటకు అయితే తీసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ రూఫ్ రైల్స్ అండి, అంటే జస్ట్ డిజైన్ పర్పస్లో రూఫ్ రైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫ్యూయల్ క్యాప్ అయితే ఇటువైపు ఉందండి. సో పెట్రోల్ అనమాట ఇది, 40 లీటర్స్ పెట్రోల్ అయితే పడుతుంది దీని లోపల. దాని తర్వాత ఇది మిడ్ వేరియంట్ కావడంతో మనకి డీఫాగర్ లైన్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. ఇది వెలిగేటప్పుడు ఏ విధంగా ఉంటుందో లాస్ట్లో చూపిస్తాను. దాని తర్వాత ఇక్కడ వాషర్ అయితే ఉందండి. సో వైపర్ కూడా, రేర్ వైపర్ కూడా ఇచ్చారు దీంట్లో. దాని తర్వాత ఇక్కడ నిస్సాన్ బ్యాడ్జింగ్ ఉంది, మ్యాగ్నెట్ అనే బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట, 3Dలో అయితే ఉంది. దాని తర్వాత ఈ లైట్లు బ్యాక్ సైడ్ నుంచి కూడా ఈ కార్ యొక్క లుక్ అయితే మరింత ఎలివేట్ అయ్యేలా లైట్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. ఈ లైట్స్ ఏ విధంగా వెలుగుతాయి మీకైతే చూపిస్తాను. ఇదైతే రివర్స్ లైట్ అండి. సో డైనమిక్ గైడ్ లైన్స్తో కూడినటువంటి స్క్రీన్ అయితే ఉంటుందన్నమాట. ఇది మిడ్ వేరియంట్ కాబట్టి. దాని తర్వాత ఇక్కడ మనకి టర్న్ ఇండికేటర్స్ అయితే ఈ విధంగా లైట్ ఆన్ అవుతున్నాయి. దాని తర్వాత హజార్డ్ వేసాను. దాని తర్వాత టైల్ లైటు, దాని తర్వాత ఇక్కడ మనకి stop lamp. So stop lamp అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది గైస్ లైట్ సంబంధించి. గైస్ ఇంకోటి ఏంటంటే ఇది ఎస్యూవి స్పోర్ట్స్ కార్ అన్నట్టుగా మనకి బ్యాక్ అయితే లుక్ వచ్చిందండి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే పార్కింగ్ సెన్సార్స్ 4 ఉన్నాయి. 1 2 3 4 పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డిఫ్యూజర్ అయితే చూసారు కదా, ఇది కంప్లీట్ డైనమిక్ డిజైన్తో కూడినటువంటి డిఫ్యూజర్ అయితే వచ్చింది. ఇక్కడ సిల్వర్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారనమాట. ఇది బ్యాక్ నుంచి ఈ కార్ యొక్క స్పోర్టినెస్ని మరింత ఎలివేట్ చేసేలా ఉంటుందన్నమాట. ఇక దాని తర్వాత ఇది ఒక స్పోర్ట్స్ కార్ లుక్ ఇచ్చేలా దీనికి ఒక స్పాయిలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే షార్క్ ఫిన్ యాంటీనా కూడా బాడీ కలర్తో అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. సో ఈ స్పాయిలర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో కార్లో ఇంటిగ్రేట్ అయిపోయి అసలు మనకి ఇది స్పాయిలర్ ఎక్స్ట్రాగా పెట్టినట్టుగా తెలియకుండా ఒక స్పాయిలర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. ఆ బూట్ అయితే ఓపెన్ చేసుకుందాం. ఇది హైడ్రాలిక్ అనమాట. ఇదిగోండి, స్విచ్ కనుక ప్రెస్ చేసి జస్ట్ లిఫ్ట్ చేసామంటే టైల్ గేట్ అయితే పైకి వెళ్ళిపోతుంది. ఇక్కడ కెమెరా అయితే ఇచ్చారు చూడండి, రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఒకటి వచ్చింది. ఇది నెంబర్ ప్లేట్ గురించి అనమాట. ఈ లైట్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ పార్సిల్ ట్రే అయితే వచ్చిందండి. ఇది బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని లోపల బూట్ స్పేస్ అండి. 336 litres of boot space అయితే ఉంటుందన్నమాట. మంచి బూట్ స్పేస్ అని అయితే చెప్పుకోవచ్చు. బూట్ లైట్ కూడా దీంట్లో లోపల అయితే ఒకటి ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి, ఇక్కడ హ్యాంగ్ చేయడానికి అయితే హుక్ అయితే ఇచ్చారు. అటు ఒకటి కూడా ఇచ్చారన్నమాట, ప్లాస్టిక్ హుక్. దాని తర్వాత స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఉంటుంది. సో స్పేర్ వీల్ అయితే చూడండి, స్పేర్ వీల్ ప్రొఫైల్ ఇది కూడా మనకి సియట్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. 165/80 R 14 inches wheel అయితే ఇవ్వడం జరిగిందండి. యాక్చువల్గా ఇక్కడ నాకు చిన్న కాన్ అనిపించింది ఏంటంటే అక్కడ మనకి 15 ఇంచు 16 ఇంచ్ అలాయ్ వీల్స్ వచ్చినాయి కదా, ఇది కనీసం మనకు ఒక 15 ఇంచ్ ఇచ్చినా బాగుండు. ఇది 14 ఇంచ్ అయితే ఇవ్వడం జరిగింది. బేస్ వేరియంట్లో ఉన్నటువంటి స్పేర్ వీల్ అయితే దీంట్లో లోపల పెట్టడం జరిగిందనమాట. అండ్ సీట్స్, బ్యాక్ సీట్స్ అయితే మనకి 60-40 ఫోల్డబుల్ అయితే ఉంటుందండి. దానివల్ల బూట్ స్పేస్ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ బూట్ లోపల మనం ఏదైనా సరే పెట్టి దాన్ని ఇటు నుంచే తీసుకోవడానికి వీలుగా ఇదిగోండి మన బూట్ లోపల ఈ చివర ఏటి ఉందో అది మనం టైల్ గేట్ ఓపెన్ చేయకుండానే తీసేయొచ్చండి, సైడ్ నుంచే తీసేయచ్చు అనమాట అది. సో ఆ విధంగా దీంట్లో లోపల మంచి ఫీచర్ అయితే ఉందన్నమాట. ఇది 40% ఫోల్డ్, ఇది 60% అయితే ఫోల్డ్. ఇది ఇక లోపలికైతే యాక్సెస్ అయిపోదామండి. కీ అయితే లోపలే ఉంచాను కాబట్టి ఇక్కడ మనకి లోపలికైతే యాక్సెస్ ఈజీగా అవుతుంది. ఇక్కడ డ్రైవర్ సీట్ అయితే మనకి 90 డిగ్రీ డోర్ ఓపెనింగ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. సో మరి హార్డ్ ప్లాస్టిక్ ఇవ్వకుండా ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. వెల్ అండ్ గుడ్ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనేసి అంటే ఇక్కడ మనం చేయి పెట్టుకునేటప్పుడు కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇది 90 డిగ్రీ ఓపెన్ అయితే అయిందనమాట. ఇదైతే మనకి కంప్లీట్ 90 కాదు కానీ జస్ట్ 90 కంటే కాస్త తక్కువలో అయితే ఓపెన్ అయింది. ఈజీగా లోపలికి అయితే యాక్సెస్ అయిపోయేలా ఇదైతే ఓపెన్ అయిందండి. ఇప్పుడు డ్రైవర్ సైడ్ ఏమున్నాయో చూసుకుందాం. సో డ్రైవర్ సైడ్ డోర్కు ఉన్నటువంటి ఈ స్పేస్ విషయంలో అయితే మాత్రం నిజంగా మెచ్చుకోవాల్సినటువంటి అంశం అనమాట. ఇక్కడ స్పీకర్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ ఉంది, ఇక్కడ స్పేస్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి హ్యాండిల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత పవర్ విండో లాక్ చేసుకోవచ్చు అనమాట, మూడు సైడ్లు ఉన్నది. దాని తర్వాత ఎలక్ట్రికల్ పవర్ విండోస్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది.
ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత పవర్ విండోస్ యాక్టివేట్ అవుతాయి. పవర్ విండోస్ అయితే చూడండి, ఆటో డౌన్ అయితే అవుతుంది, ఆటో అప్ అయితే సగంకి ఎత్తిన తర్వాత అయితే అవుతుంది అనమాట. 4 పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి. దాని తర్వాత ORVMకి సంబంధించి ఆటో ఫోల్డ్ ఫీచర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ మనం ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్ ఫోల్డ్ అయిపోతుంది. రైట్ సైడ్ పెట్టుకొని ORVM అయితే మనం అడ్జస్ట్మెంట్లు అయితే ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ పెట్టుకొని కూడా ORVM adjustment అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇది గైస్. సో ఇంకా లోపలికైతే వచ్చేయండి. ఇంకా లోపల సీట్ విషయంలో అయితే చూడండి. సో సీట్ అయితే బాగా ఎక్కువ లావుగా ఉండే వాళ్ళకైతే మాత్రం ఇది చిన్న సీట్ అయితే అవుతుంది, కానీ నాలాగా ఉండేటటువంటి మీడియం పర్సన్కి అయితే మాత్రం ఇది పర్ఫెక్ట్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. సీట్ అయితే చాలా కంఫర్ట్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ లెదర్ గట్ట ఏం లేదు, కంప్లీట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. దాని తర్వాత సీట్ అడ్జస్ట్మెంట్. సో సీట్ అయితే మనకి హైట్ అడ్జస్ట్మెంట్ ఉంది దీంట్లో. ఓకే, హైట్ డౌన్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. థై అడ్జస్ట్మెంట్ గట్ట ఏం లేదు. దాని తర్వాత రిక్లైన్మెంట్ ఎలాగా ఉంటుందిలేండి. దాని తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయితే మూవ్ చేసుకున్న ఫీచర్ అయితే ఉంటుంది. హైట్ అడ్జస్ట్మెంట్ ఈ సెగ్మెంట్లు ఇచ్చారంటే బెస్ట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి స్టీరింగ్ అయితే మనకి టిల్ట్ ఆప్షన్ అయితే ఉంటుందండి, టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉండదు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో లోపల స్టీరింగ్ పర్ఫార్మెన్స్. సో స్టీరింగ్ అయితే చూడండి, సింగిల్ ఫింగర్తో, అంటే కారు జస్ట్ స్టార్ట్ చేశాను, రన్నింగ్లో లేదు, అటువంటి సందర్భంలోనే జస్ట్ మనకి స్టీరింగ్ అయితే ఎంత ఫ్రీగా ఉందో చూశారు కదా. దాని తర్వాత ఇక స్టీరింగ్ మీద కూడా కొన్ని కంట్రోల్స్ అయితే ఉన్నాయి, అవి అయితే నేను మీకు చెప్తాను రండి. స్టీరింగ్ అయితే మాత్రం చాలా ప్రీమియం ఉంది. 3 స్పోక్ డిజైన్ అయితే వచ్చింది, నిస్సన్ బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే దీంట్లో లోపల వస్తాయి. ఇక స్టీరింగ్ కంట్రోల్స్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఇక్కడ కంప్లీట్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుంది కదా, దీన్ని అయితే ఆపరేట్ చేయడానికి ఇటువైపు ఉండే ఫీచర్స్ అయితే మనకు ఉపయోగపడతాయి అనమాట. స్విచెస్ అయితే ఇక్కడ ఈ బటన్ కనుక మనం ప్రెస్ చేసాం అనుకోండి, ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే కంప్లీట్ చేంజ్ అయిపోయింది అనమాట. ఫ్యూయల్ ఎకానమీ అని చెప్పేసి అయితే ఇక్కడ రాస్తుంది, మనకి రన్నింగ్లో అయితే తెలుస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి చూడండి, సో డ్రైవ్ ఏలో మనకి ఏ విధంగా డ్రైవ్ చేసాం అనేటటువంటిది అయితే కనిపిస్తూ ఉంది. దాంతో టైర్ ప్రెషర్ మానిటరింగ్ ఇక్కడైతే మనకు కనిపిస్తుంది అనమాట, TPMS. దాని తర్వాత ఇక్కడ సర్వీసు ఎంతకని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత బూట్ ఓపెన్ వస్తూ ఉన్నాయి. దీనికి బ్యాక్ అయితే వచ్చేయచ్చు. బ్యాక్ వచ్చేస్తే మనకి ఈ విధంగా. సో ఇక్కడైతే మనకి 16.7 kmpl fuel history అని చెప్పేసి అయితే రాస్తుంది. ప్రీవియస్ 9.7 kmpl అంటే మనం నడిపిన దాన్ని బట్టి వచ్చినటువంటి యావరేజ్ ఫ్యూయల్.
ఈ కార్ అయితే 20 kmpl మైలేజ్ పక్కా ఇస్తుందండి. ఇక్కడ రీడింగ్స్ అన్ని కూడా మనకి కార్ పైకి ఎక్కించడం, కిందకి దించడం, ఎక్కడెక్కడ తిప్పడం, షోరూమ్ లోపల తిప్పడం వల్ల వచ్చినటువంటి రీడింగ్స్ అనమాట.
ఉందన్నమాట. స్పీడోమీటర్ డిజిటల్లోనే ఉంటుంది, ఓడోమీటర్ డిజిటల్ ఉంటుంది, ట్రిప్ మీటర్లు ఇవన్నీ కూడా కంప్లీట్ డిజిటల్లోనే ఉంటాయి. దాని తర్వాత ఇటు సైడ్ తీసుకున్నట్టయితే ఇది ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కంట్రోలింగ్ కోసం అండి. ఇది సోర్స్ మోడ్ మార్చుకోవడానికి. దాని తర్వాత ఇక్కడ వాల్యూమ్ అప్ అండ్ డౌన్ అయితే ఇక్కడ ఉందన్నమాట స్టీరింగ్ కంట్రోల్స్లో.
దాని తర్వాత ఇక మీడియా కంట్రోల్స్, ఇదైతే మనకి Apple CarPlay, Android Auto support చేస్తుంది అనమాట. ఇక్కడ వెహికల్లోనికి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ డ్రైవింగ్ ఎక్కువ అని చెప్పేసి రాస్తుంది. మనం యాక్సలరేషన్ ఎలా ఇచ్చాము, గేర్ షిఫ్ట్ ఎలా చేసాము, ఇదంతా కూడా క్లియర్గా నీట్గా అయితే చెప్తుంది అనమాట. ఆ ట్రిప్ రిపోర్ట్, ఆ ట్రిప్లో మనం ఎలా ఆపరేట్ చేసాము, దాని తర్వాత ఎకో కోచింగ్ మనం ఎలా డ్రైవ్ చేయాలి, ఇదంతా కూడా మనకి డీటెయిల్గా ఇదైతే క్లాసులు చెప్తుంది అనమాట. దాని తర్వాత బ్యాక్ వచ్చేసి ఇక్కడ radio, media, phone settings, smart phone integration, smart ఫోన్తో కనెక్షన్ ఇదంతా కూడా. దాని తర్వాత volume up and down, home button ఇదంతా కూడా ఎక్కడైతే మనకు కనిపిస్తుంది. ఏసీ వెంట్స్ అయితే కూడా ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడైతే మాత్రం క్వాలిటీ డాష్ బోర్డ్ అయితే ఉంటుందన్నమాట. ఫిట్ అండ్ ఫినిషింగ్లో అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్వాలిటీ డాష్ అయితే ఇక్కడ ఉంటుందండి. సో చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి కంప్లీట్ రబ్బర్ టచ్ అయితే ఇచ్చారనమాట. అది కూడా మనకి క్రీమ్ కలర్లో అయితే ఉంది. దాని తర్వాత గ్లో బాక్స్ అయితే చూపిస్తాను. సో గ్లో బాక్స్ అయితే స్పేసియస్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారండి. అలాగే దాంట్లో లైట్ కూడా ఇచ్చారు, అది మనకి ప్లస్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట ఇది. దాని తర్వాత ఇక్కడ మనకి రేర్ ఏసీ, దాని తర్వాత హజార్డ్, దాని తర్వాత లాక్, డోర్ లాక్ అనమాట. ఇది డోర్ లాక్ సిస్టమ్కి. ఏసీ ఫ్యాన్ స్పీడ్ అండి ఇది, ఏసీ కూల్ హాట్ ఇది, ఏసీ మోడ్ అనమాట ఇది. దాని తర్వాత ఏసీ ఆన్, దాని తర్వాత రీసర్క్యులేషన్ మోడ్, ఎక్స్టర్నల్ ఎయిర్ లోపలికి రావడానికి. దాని తర్వాత ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఈ ఫ్రంట్ ఏసీ. దాని తర్వాత ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి అనమాట, మంచి బాగుందన్నమాట ఇక్కడ గ్రిప్ అయితే. దాని తర్వాత ఇక్కడ మనకి స్టార్ట్ స్టాప్ బటన్ అయితే ఇక్కడ ఉంది. ఇదంతా చాలా ప్రీమియం అయితే ఉందండి. ఇక్కడ 12 వోల్ట్స్ సాకెట్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ USB charging port అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి మొబైల్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంది. ఇదైతే మనకి 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అనమాట. ఇదైతే మనకి 1 లీటర్ పెట్రోల్ ఇంజిన్ అండి. ఇది natural aspirated petrol engine, 5 speed gear box అయితే ఉంటుంది అనమాట. 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే వచ్చినటువంటి కార్ అనమాట ఇది. దాని తర్వాత రివర్స్ అయితే ఇదిగోండి, రివర్స్ అయితే ఇటువైపు ఉంది. ఇలా నాబ్ ప్రెస్ చేసి పైకి ఎలా పెట్టామంటే రివర్స్లోనికి అయితే వెళ్తాము. రివర్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే చూపిస్తాను. ఇదిగోండి రివర్స్ పార్కింగ్ కెమెరా, గైడ్ లైన్స్తో కూడినటువంటి రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఇక్కడ వచ్చింది. కాస్త డిమ్ అయితే ఉంది. బూట్ అయితే ఓపెనింగ్లో ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది, బూట్ లాక్ అవ్వలేదు. దాని తర్వాత ఇదిగోండి ఇది హ్యాండ్ బ్రేక్. దాంతో కప్ హోల్డర్స్ అయితే ఉన్నాయి, కీస్ అయితే ఇక్కడ పెట్టాను. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ఆ స్పేస్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చారు డ్రైవర్కి, కో పాసింజర్కి. దాని తర్వాత ఇక్కడ మనకి వ్యానిటీ మిర్రర్తో కూడినటువంటి సన్ స్లైడర్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రూఫ్ ల్యాంప్ అయితే ఇక్కడ పైన ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడైతే మనకి మాట్లాడుకోవడానికి మైక్ అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత ఇది సన్ స్లైడర్ డ్రైవర్ సైడ్. ఇది ఆటో డిమ్ ఫీచర్ అయితే మనకి మాన్యువల్గానే ఇలాగ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఇది గైస్ ఇంటీరియర్ అయితే మాత్రం చాలా ప్రీమియం అయితే ఉందండి ఈ కార్లో. So back side door open చేసినట్టయితే ఈ విధంగా ఇక్కడ వరకు అయితే ఓపెన్ అయింది. ఇక్కడ కూడా మనకి ఫ్యాబ్రిక్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఈ బ్యాక్ అయితే ఎంటర్ అవుదాం అండి. సో బ్యాక్ ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ థై సపోర్ట్ అయితే బాగానే ఉందండి. సో నీ రూమ్ కూడా బాగానే ఉంది. లెగ్ రూమ్ కూడా మనం ముందుకైతే కాలు పెట్టుకోవడానికి వీలుగా లెగ్ రూమ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత head room. So head room అయితే ఇదిగోండి ఇంకెంత స్పేస్ ఉంది, నేను 5'9 హైట్ అయితే ఉంటాను. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఆర్మ్ రెస్ట్ కూడా వచ్చింది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకి ముగ్గురు సిట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. అంటే సన్నంగా ఉండే వాళ్ళకైతే ముగ్గురికి సరిపోద్ది, లేదనేసి అంటే ఇద్దరికే సరిపోద్ది. ఒక చైల్డ్ ఇద్దరు అడల్ట్ అయితే మాత్రం ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇది ఇక్కడ మధ్యలో ఆర్మ్ రెస్ట్ అయితే ఉంటుందండి. కప్ హోల్డర్స్ కూడా ఉంటాయి, మొబైల్ కూడా పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇది 60/40 ఫోల్డబుల్ అనమాట. ఒక రీడింగ్ ల్యాంప్ అయితే ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది మిడ్ వేరియంట్ అయినప్పుడు కూడా ఇన్ని ఫీచర్స్ ఉన్నాయంటే నేను నిజంగా ఆశ్చర్యం అయితే అవుతున్నాను. అది మెయిన్గా చెప్పుకోవాల్సింది దీని ప్రైస్. సో ఆ ప్రైస్ విషయంలో ఇన్ని ఫీచర్స్ అంటే నేను ఆశ్చర్యం అవుతాను అనమాట. దాని తర్వాత ఇక్కడైతే మనకు ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి USB ఆ పోర్ట్లు గట్రా ఏం లేవండి. దాని తర్వాత కారు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి చూస్తే ఎంత ప్రీమియం ఉందో చూపిస్తారండి. సో డాష్ వ్యూ అయితే చూడండి ఎంత ప్రీమియం ఉంది. మెయిన్గా క్రీమ్ కలరు అలాగే గ్రే కలర్ ట్రీట్మెంట్ అయితే మాత్రం అదుర్స్ అని చెప్పుకోవచ్చు. మధ్యలో హంప్ గట్ట పెద్ద హంప్ ఏం లేదండి, అందుకని అటు ఇటు ఈజీగా మనమైతే యాక్సెస్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ JBL speakers అయితే ఇచ్చారండి దీంట్లో. అది గైస్ ఇప్పుడైతే Nissan magnite కొనుక్కునే వాళ్ళు దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు కదా. దీంట్లో అయితే మనకి సింగిల్ టోన్లో అయితే 5 కలర్స్ ఉంటాయండి, డ్యూయల్ టోన్లో అయితే 5 కలర్స్ ఉంటాయన్నమాట. సింగిల్ టోన్లో అయితే మనకి white, silver, black, red, maroon 5 colours అయితే ఉంటాయి. డ్యూయల్ టోన్లో అటు ఇటు ఇటు చేసి మనకు ఒక అందులో అయితే 5 కలర్స్ అయితే ఉంటాయి. మీకు అయితే పెడతాను ఫొటోస్. దాని తర్వాత ఇది మెయిన్గా మనకి 4 వేరియంట్స్లో అయితే వస్తుందండి. 4 వేరియంట్స్లో కూడా మనకి ఆటోమేటిక్, మాన్యువల్ రెండు ట్రాన్స్మిషన్తో కూడా వస్తుందన్నమాట. మాన్యువల్ 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది, అది ఆటోమేటిక్ కూడా మనకి ఉంటుందన్నమాట. సో దీంట్లో లోపల అయితే మనకి XE, XL, XV, XV premium అని 4 వేరియంట్స్ అయితే ఉంటాయి. ఇంకా అందులో turbo, non turbo, turbo, non turbo అని చెప్పేసి ఇలా మొత్తానికి చాలా వేరియంట్స్ అయితే ఉన్నాయండి. మీరైతే లక్ష్మీ నిస్సాన్ షోరూమ్కి అయితే రావచ్చు. బిర్లా జంక్షన్లో అయితే ఉంటుంది. విశాఖపట్నం బిర్లా జంక్షన్లో లక్ష్మీ నిస్సాన్ షోరూమ్కి అయితే వచ్చి ఈ కార్ యొక్క టెస్ట్ రైడ్ అవైలబిలిటీ కూడా ఇక్కడైతే ఉందన్నమాట. మీరైతే టెస్ట్ రైడ్ చేసుకొని కార్ మీద అయితే క్లిక్ చేయొచ్చు. ఇక ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి ఈ Nissan magnite అనేది మనకి 7,50,000 నుంచి ఆన్ రోడ్ ప్రైస్లో అయితే బేస్ వేరియంట్ వచ్చేస్తుందండి. అంటే మనకి దానికి ఒక 30-40 వేల రూపాయలు యాక్సరీస్ వేసుకున్నామంటే ఇది కూడా టాప్ ఎండ్ లాగా అయితే తయారైపోతుంది. కాకపోతే స్టీల్ వీల్స్ ఉంటాయి అంతే, అంతకుమించి పెద్ద మార్పులు అయితే ఏముండవు. దాని తర్వాత ఇది మనకి మిడ్ వేరియంట్ అనమాట, XV variant. XV వేరియంట్లో ఈ రెడ్ కలర్. సో ఇదైతే మనకి 9,50,000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట ఆన్ రోడ్ ప్రైస్. అదే మనకి టాప్ ఎండ్ కావాలంటే 10,50,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. చాలామంది అడుగుతున్నారు, అన్న 10 లక్షల లోపల ఏదైనా మంచి కారు ఉంటే చూపించు, safety rated car అని. ఇది 4 Star సేఫ్టీని అయితే సంపాదించుకుంది. సో ఈ కారుకి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.